హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పిల్లల్లో తెలివితేటలు పెరగాలన్నా, పెద్దవాళ్ళలో ఉండే మోకాళ్ళ నొప్పులు పోవాలన్నా రోజుకొక laddu తింటే చాలండి. చాలా చాలా healthy laddu ఇదేనండి, dry fruit laddu. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూను నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక స్పూను గోండు వేసుకోవాలండి. ఈ గోండు పెద్దవాళ్ళలో ఉండే మోకాళ్ళ నొప్పులకి బాగా పనిచేస్తుందండి. ఇలా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత 1/3 కప్పు జీడిపప్పు పలుకులు, 1/3 కప్పు బాదం పలుకులు, 1/3 కప్పు పిస్తా పలుకులు వేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని ఇవి లైట్గా వేయించుకోవాలండి, మరి ఎక్కువ వేయించకూడదు. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి తీసేసి ఒక ప్లేట్లో పోసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అంజీరా ముక్కలు వేసుకోవాలండి. తర్వాత 1/4 కప్పు కిస్మిస్ వేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా తీసి ప్లేట్లో పోసేసుకోవాలి. తర్వాత 1/4 కప్పు పంప్కిన్ సీడ్స్ వేసుకోవాలండి, గుమ్మడికాయ విత్తనాలు. ఇదే కప్పుతోటి వాటర్ మెలాన్ సీడ్స్ వేసుకోవాలి, పుచ్చకాయ విత్తనాలు. 1/3 కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి, ఎండు కొబ్బరి పొడి. ఇప్పుడు 2 స్పూన్లు తెల్ల నువ్వులు, 2 స్పూన్లు గసగసాలు వేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు నెయ్యి వేయనవసరం లేదండి, నెయ్యి వేయకుండానే వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన వాటిని ప్లేట్లో పోసేసుకోవాలి. తర్వాత స్టార్టింగ్లో వేయించి పక్కన పెట్టుకున్న గోండుని కాస్త ఇలా పౌడర్ లాగా చేసుకుని కలుపుకోవాలి. తర్వాత డేట్స్ 300 గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని మిక్సీ జార్లో వేసి కాస్త మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూను నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మిక్సీ పట్టుకున్న డేట్స్ వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకునే ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కాస్త పేస్ట్ లాగా అయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని డేట్స్లో అంతా కలిసేలాగా, అన్నీ బాగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మరీ చల్లారకుండా మనం పట్టుకోగలిగినంత వేడున్నప్పుడే చేయికి కాస్త నెయ్యి అప్లై చేసుకుని లడ్డూలు చేసేసుకోవటమేనండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు కూడా ఈ లడ్డూలను తినొచ్చు, చాలా చాలా మంచిదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులున్న వాళ్ళు రోజుకొక laddu తినండి, రిజల్ట్ బాగుంటుంది. ఈ చాలా చాలా healthy dry fruit laddu మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.